దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతని వర్ధిల్ల చేసెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఒక మాటను రెండు సార్లు ప్రస్తావిస్తున్నాడు అనమాట. ఏమనంటే ఆశ్రయించినంత కాలము. ఏంటనమాట? ఆశ్రయించినంత కాలం అంటే దేవుని పైన ఆధారపడినంత కాలము, తన యొక్క ప్రత్యేక శ్రమలలో, ఇరుకలలో, నిందలలో, అవమానాలలో తనకి మరి కృప చూపించి దేవుని వైపు చూచినంత కాలము తన యొక్క జీవితం ఎలాగుందనమాట, వర్ధిల్లుతా ఉంది.
ఆశ్రయించిన కాలం.
అలా అంటే దేవుని పైన ఇతను ఎప్పుడైతే ఆనుకున్నాడో, ఆనుకున్నంత కాలము ఏం జరుగుతుందనమాట, తనపైకి వస్తున్న యుద్ధాలను దేవుడు జయాన్నిస్తున్నాడు. తనకున్నటువంటి ప్రతి సమస్యల్లో దేవుడు ఏం చేస్తున్నాడు అనమాట, ఆ విజయాన్ని ఇస్తున్నాడు, తనకి వెసులుబాటు కల్పిస్తున్నాడు. ప్రతి ఒక్క నిందలను, అవమానాలు అన్నిటినీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు అనమాట, తనకి ఆశీర్వాదకరంగా మార్చుతున్నాడు అనమాట. అంటే తను దేవుని పైన ఆనుకున్నప్పుడు, దేవుని ఆశ్రయించినంత కాలము దేవుడు ఏం చేస్తున్నాడు అనమాట, తన్ని ఆశీర్వదిస్తూనే వచ్చాడు, వర్ధిల్ల చేస్తూనే వచ్చాడు అనమాట. అంటే అతను ఎన్ని ఏండ్ల వయస్సులో తను తండ్రి సింహాసనంలో కూర్చున్నాడంటే పదహారేండ్ల వయసు. ఏ వయసు? పదహారేండ్ల వయసులో రాజుగా సింహాసన స్థిరుడు ఉన్నటువంటి ఆ బాలుడైనటువంటి ఈ యొక్క ఉజ్జియా ఎలా పరిపాలన చేయగలడో ఆలోచన చేయండి. అసలు పదిహే పదహారేండ్ల వయసు వాడికి ఏం తెలుస్తుంది అసలు? అయితే పదహారేండ్ల వయసులో ఉన్నటువంటి ఉజ్జియాను కూర్చోబెడితే ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడన్నమాట ఆయన? యాభై రెండు సంవత్సరాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యాభై రెండు సంవత్సరాల్లో తనను మరి దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం ఏంటంటే తను ఎవరిపైన ఆనుకున్నాడు, ఎవరిని ఆశ్రయించాడు అన్నమాట. యెహోవాను ఆశ్రయించినంత కాలం ఆశీర్వాదం వచ్చింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఉజ్జియా దినాల్లో అన్ని రోజులు ఆశీర్వాదకరంగా ఉన్నాయంటే అన్నీ కాదు. ఎప్పుడనమాట? యెహోవాను ఆశ్రయించినంత కాలము. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నీ జీవితము నా జీవితము ఎప్పుడు బాగుంటదంటే మన దేవుని పైన ఆనుకున్నంత కాలము బాగుంటుంది. ఉద్యోగం రాకమునుపు దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి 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 ప్రార్థన చేస్తాం. హల్లెలూయా. ఉద్యోగం రాకముందు దేవుని సన్నిధిని పట్టుకుని ఏలాడుతూ ఏలాడుతూ ఏలాడుతూనే ఉంటాం. ఉద్యోగం వచ్చిన తర్వాత ఒకటే అంటాము, పాస్టర్ గారు అడిగితే, అన్న వర్క్ చాలా ఎక్కువైపోయింది అన్న, చాలా బిజీ అయిపోయాము. అసలు ఎప్పుడు సూర్యుడు ఉదయిస్తున్నాడో ఎప్పుడు అస్తమిస్తున్నాడో కూడా తెలియట్లేదన్నా, అంత బిజీ అయిపోయాము మేము. హల్లెలూయా. అంత బిజీ అయిపోయాము. ఇంకా మాకు సూర్యుడే కనబడట్లేదు, కనిపించిన దేవుడు ఎక్కడా అని అసలు ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అసలు మాకు తెలియదన్నా. ఉద్యోగం ముందు, ఉద్యోగం రాకముందు దేవుడే నాకు ఏదైనా చేయాలంటే దేవుడే చేయాలన్నా. అసలు నాకు ఈ ఈ శక్తి చేత కాదు, ఈ జ్ఞానం చేత కాదు, ఏమీ కాదన్నా, అసలు I'm nothing. దేవుడే చేయాలి. ఏంటి? దేవుడే చేయాలి. మనుషులు ఎలాంటి వారంటే రెండు నాలుకల స్వభావం కలిగిన వాడు. ఏంటి? రెండు నాలుకల స్వభావం కలిగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లైట్ కూడా వెళ్ళాను. రెండు నాలుకలు అనమాట. అంటే కష్టంలో ఉన్నప్పుడు ఒక నాలుక అనమాట, కష్టం ఏం తీరిపోయిన తర్వాత ఒక నాలుక. పాము చూసారు రెండు నాలుకలు. పాము కంటే డేంజరస్ మనిషి ఎవడన్నమాట? విశ్వాసి. హల్లెలూయా. పాము కంటే డేంజరస్ మనిషి విశ్వాసి. ఈ విశ్వాసి కష్టంలో ఉన్నప్పుడు కన్నీళ్ళు, ఇంకా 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 ఆ యాక్టింగ్ చూస్తే ఇంకా ఎవడైనా ఫ్లాట్ అయిపోవాల్సింది. అయితే అవన్నీ తీరిపోయిన తర్వాత ఆయన యాక్టింగ్కి మనకి దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది అనమాట. హల్లెలూయా. రెండు రకాల యాక్టింగ్ ఉంటాయి. హల్లెలూయా. ఈ రెండు రకాల నడవడి ఎవరికి నచ్చదంటే దేవునికి నచ్చదు. దేవునికి నచ్చాలంటే మనం ఎప్పుడు కూడా ఒకే రీతి ఉండాలి. అంటే నీ కలిమి యందు లేమి యందు నువ్వు ఒకేలా ఉండాలి. యోబు ఏమీ లేనప్పుడు ఒకేలా ఉన్నాడు, అన్నీ ఉన్నప్పుడు ఒకేలా ఉన్నాడు. ఒకే మాట అన్నాడు, ఏమనంటే యెహోవా ఇచ్చాడు, యెహోవాయే తీసుకున్నాడు. ఈ ఆశీర్వాదం అంతా కూడా నేను కష్టపడి సంపాదించింది కాదు. ఈ ఆశీర్వాదం అంతా ఎవరు ఇచ్చారన్నమాట? సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు ఇచ్చాడు. ఈ ఆశీర్వాదాన్ని మరలా ఆయన వెనక తీసుకుంటే ఏమైంది? అప్పుడు నేను దేవుని స్తుతిస్తున్నాను, ఇప్పుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసి ఎప్పటికీ కూడా విశ్వాసి అని ఎప్పుడు అనిపించుకుంటాడంటే తన బాధల్లో దేవుని స్తుతించగలగాలి, తన సంతోషంలో దేవుని స్తుతించగలగాలి. మనము దేవుని పైన ఆనుకోవడం అంటే మనము కష్టంలోనూ సుఖంలోనూ రెండు సందర్భాల్లోనూ కూడా దేవుని పైన ఆనుకోవాలి. రెండు సందర్భాల్లోనూ కూడా మనము దేవుని ఏం చేయాలన్నమాట? మహిమపరచాలి.
రెండు సందర్భాల్లోనూ మనము ఆనందించే మనం ఉండాలి. ఎలా ఆనందించాలంటే, ఒకవేళ ఈ దేవుణ్ణి ఆరాధిస్తున్నందుకు ఒకవేళ మన యొక్క పరిస్థితి ఈ స్థాయిలో నుంచి కింద స్థాయికి పడిపోయింది అంటే, ఉన్నతమైన స్థితిలో నుంచి చాలా దీన స్థితికి వెళ్ళిపోయామనుకో, ఆ దీన స్థితిలో కూడా దేవుడు నన్ను మరలా పైకి తీసుకుని వెళ్ళగలడు అని ఆ దేవుని వైపు నిరీక్షణ కలిగి చూస్తూ ఆ దేవుని ఏం చేయాలన్నమాట, మరి స్తుతించాలి, ఆ దేవుని ఘనపరచాలి. సంకెళ్ళ చేత బంధింపబడి ఉన్నప్పటికీ కూడా పౌలు సీలలు ఏం చేస్తారన్నమాట, సంతోషంతో. వాళ్ళేమో ఏడుస్తూ పాడుతున్నారా? ఏడుస్తూ పాడట్లే, సంతోషంతో దేవుని ఏం చేస్తారన్నమాట, పాటలు పాడి దేవుని మహిమపరుస్తున్నారు. హల్లెలూయా. పాటలు పాడి దేవుని మహిమపరుస్తున్నప్పుడు ఆ యొక్క చెరసాల కానీ ఆ సంకెళ్ళు కానీ వారిని బంధించలేకపోయినాయి, వారిని బంధించలేకపోయినాయి. దేవుని యొక్క ప్రత్యక్షత అక్కడికి దిగి వచ్చింది. అక్కడికి దిగి రాగానే వీరికి మాత్రమే కాదు, వీరి యొక్క దేవుడు ఆ జైల్లో ఉన్న వారికి అందరికీ కూడా ఏం చేశాడనమాట, విడుదల కలగజేస్తాడు. ప్రభుని స్తుతించే విధానంలో, ఆరాధించే విధానంలో ఎప్పుడు కూడా ఒకేలాంటి హృదయాన్ని కలిగి ఉండాలి. లేనప్పుడు మన దేవుని పైన పరిపూర్ణముగా ఆనుకొని, ఆ దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి, దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇచ్చి, ఆ తర్వాత దేవుణ్ణి మనము అన్ని కలిగిన తర్వాత విడిచిపెట్టకూడదు. ఒక అథ్లెట్ అన్నమాట, ఏ దేశానికో తెలియదు కానీ అతని పేరు ఎరిక్ లిడెల్. అయితే ఆ వ్యక్తి దేవుని యొక్క సన్నిధికి దేవునికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇంత అంత కాదు. ఈ యొక్క వ్యక్తి దేవుని పైన, దేవుని యొక్క వాక్యం పట్ల ఎంతో శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. అయితే ఇతను పరుగ పందాల్లో మరి తన యొక్క దేశానికి కొన్నిసార్లు కొన్ని మెడల్స్ తీసుకొచ్చాడు. అయితే ఒకనొక సందర్భంలో ఈ టూ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేస్లో పాల్గొన్నాడు అతను. అయితే మరి అది కరెక్ట్గా ఆ టోర్నమెంట్ ఏ రోజున వచ్చిందంటే సండే రోజున వచ్చింది. నేను ఈ రోజున ఈ పోటీలో పాల్గొనట్లేదు అన్నాడు. ఈ రోజున పాల్గొనట్లేదని చెప్పినందుకు ఆ దేశస్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర దేశస్తులు అందరూ కూడా నువ్వెంత పిచ్చోడివి, ఎంత మూర్ఖుడివి, ఈ రోజున నువ్వు ఈ యొక్క పోటీలో పార్టిసిపేట్ చేస్తే నీ దేశానికి గోల్డ్ మెడల్ వస్తుంది, నీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి, నీకు ధనం వస్తుంది, పేరు వస్తుంది, అన్నీ వస్తాయి, నువ్వెంత మూర్ఖుడివయ్యా, ఎంత మూర్ఖుడివి, ఎంత పిచ్చోడివి అని చెప్పేసి అంటే ఆదివారం రోజున దేవుని సన్నిధిలో ఏం చేశాడనమాట, చక్కగా గడిపేశాడు. గడిపేసిన తర్వాత తర్వాత మరి ఏం చేశాడంటే టూ హండ్రెడ్ మీటర్స్కి అయిపోయింది కాబట్టి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేయడానికి తన పేరు ఇచ్చాడు. ఇచ్చి దానికోసం ఈయన చాలా కష్టపడ్డాడండి, చాలా ప్రాక్టీస్ చేశాడండి. ప్రాక్టీస్ చేసినప్పుడు ఆ సమయం వచ్చింది. ఆ సమయం వచ్చినప్పుడు తను ఆ రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నప్పుడు ఒక ముసలామె ఇలాంటి చీటీ ఒకటి రాసి ఇచ్చిందంట, మడత పెట్టి ఇస్తే ఆ చీటీ చూడలేదు ఆయన, ఇంకా టైం అయిపోయింది. ఆ చీటీని జోబులో పెట్టుకుని రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేశాడు. ఆ రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసినటువంటి తనని టూ హండ్రెడ్ మీటర్స్ వేరే ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ వేరే ఉంటుంది. అయితే ఆ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో తను జయాన్ని పొందుకొని తన దేశానికి గోల్డ్ మెడల్ తీసుకుని వెళ్ళాడు. అందులో ఎప్పుడైతే తను ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో ఆ తర్వాత ఆ ప్రైజ్ అందుకున్నప్పుడు ఆ ముసలామె ఇచ్చినటువంటి చీటీని తీశాడు. తీస్తే అక్కడ అందులో ఆమె రాసింది ఏమనంటే, నన్ను గనపరచు అని నేను అతన్ని గనపరచు.
కనపరచెదను.
ఎందుకంటే దేవుని యొక్క నామాన్ని గనపరచడానికి ఆదివారం వచ్చిందని చెప్పేసి దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ యొక్క మెడల్ వచ్చినా రాకపోయినా నాకు అంత ప్రాముఖ్యం కాదని చెప్పేసి దేవుని సన్నిధికి ప్రాముఖ్యం. ఎవరైనా విడిచిపెడతారు అలాగా? ఈ రోజున మేము కూడా కొన్ని సందర్భాలు ఏమంటామంటే, పర్వాలేదులేమ్మా వెళ్ళేమ్మా, అది ముఖ్యం కదా. దేవుని యొక్క నామానికి, దేవుని యొక్క సన్నిధికి మనం ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత మనం ఎప్పుడైతే ఇస్తామో, ఈ రోజున మనకి రావాల్సినటువంటి పేరు ప్రఖ్యాత ఒకవేళ మిస్ అయినా కానీ దీనికంటే రెట్టింపు అన్నమాట. దీనికంటే రెట్టింపు, మనం ఊహించిన దానికంటే, మనం అడుగు వాటికంటే అత్యధికమైనటువంటి కృపతో నింపడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు.
అత్యధికముగా
ఈ రోజున అయ్యో నా కుమారుడు ఇంత పేరు ప్రఖ్యాత వచ్చారు కానీ నా కొరకు, నా సన్నిధి కొరకు వదిలేసుకున్నాడే, నా నామం నిమిత్తం వదులుకున్నాడే అని చెప్పే దేవుడు ఏం చేస్తాడంటే, అతడు నా నామం నెరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తాను.
ఘనపరచెదను.
దేవుని యొక్క సన్నిధి కొరకు మనం దేన్నైనా విడిచిపెట్టుకుంటే దేవుడు మనం విడిచిపెట్టడు, దేవుడు విడిచిపెట్టడు. ఈ భూమి పైన దేవుని మహిమపరచడానికి మనం ఉన్నది.
అసలు ఆ విషయాన్ని మనము మర్చిపోకూడదు. మనం ఏం చేసినా కూడా దేవుని మహిమపరచడానికి చేస్తున్నప్పుడు ఆ మహిమ ద్వారా ఎవరికి మహిమ వస్తుంది అంటే మహిమపరుస్తున్న మనకి కూడా వస్తుంది, ఘనపరుస్తున్నటువంటి మనకి కూడా దేవుడు అంతటి ఘనతనిస్తాడు అనమాట. హల్లెలూయా. ఆయన మర్చిపోయే దేవుడు కాదు ఆయన. ఇక్కడ ఉజ్జియా గురించి నేను ఎందుకు చెప్తున్నాడంటే, ప్రత్యేకంగా ఈ యొక్క మాటలు ఎందుకు చెప్తున్నాడంటే, దేవుణ్ణి అతడు ఆశ్రయించినంత కాలము యెహోవా అతను ఏం చేసుకుంటూ వచ్చాడనమాట, వర్ధిల్ల చేస్తూ వచ్చాడు. నీ జీవితంలో నీ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆ పరిస్థితుల వైపు చూడకు, ఆ పరిస్థితులను నీకు అనుకూలముగా మార్చగలిగినటువంటి ఆ దేవుని వైపు చూడు, ఆ దేవుని పైన ఆనుకో, ఆ దేవుని యొక్క శక్తిని మరి నువ్వు ఆశ్రయించున్నాడో నీ శక్తికి మించినటువంటి కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయడానికి ఎప్పుడు కూడా ఆయన సిద్ధంగా ఉంటాడు. దేవుడు ఎలాంటి వారిని పిలుస్తున్నాడు ఈ లోకంలో? బలవంతుల్ని పిలవట్లేదు, బలహీనులైన వారిని పిలుస్తున్నాడు. జ్ఞానవంతుల్ని పిలవట్లేదు, వెర్రి వారిని పిలుస్తున్నాడు. ధనవంతుల్ని పిలవట్లేదు, దరిద్రులను పిలిచి వాడిని ఎక్కడ కూర్చోబెడతాడనమాట? తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టుటకై పెంట కుప్ప మీద నుంచి పైకెత్తున్నాడు.
దీనులను పైకి లేపు.
నేల నుంచి దరిద్రులను పైకి లేవనెత్తుతున్నాడు. ఎందుకంటే తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెడతాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఊహించలేము ఈ రోజున మనం ఇక్కడ ఉండొచ్చు, కానీ దేవుణ్ణి మనం ఆశ్రయించి నడుస్తున్నప్పుడు ఈ దేశ ప్రధానులే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రధానితో కూడా మనం సమానంగా కూర్చుండబెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు కేఏ పాల్ గారు అలాగే కూర్చున్నాడు. ప్రతి దేశ ప్రధానితో, ప్రతి దేశం యొక్క ప్రెసిడెంట్ ఎవరి కోసం ఎదురు చూసారంటే దేవుని యొక్క సేవకుడైనటువంటి కేఏ పాల్ గారి కోసం ఎదురు చూశారు. ఆయనతో ఒక్కరోజు భోజనం చేస్తే, ఒక్క ఫోటో దిగితే, ఆయన ఉన్న సభ సభలో నేను కూడా ఒక కుర్చీలో కూర్చుండగలిగితే చాలు అనుకున్నటువంటి వారు ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రంలో ఇప్పుడు ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు. ఒకప్పుడు ఆయన కోసం ఎదురు చూసినటువంటి వారు. మన దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రితో సహా ఆ కే పాల్ గారి కోసం ఎదురు చూసినటువంటి వారు ఎంతో మంది, ఒక్కళ్ళు కాదు, ఒక్కళ్ళు కాదు. ఆయన హిస్టరీని చాలామంది తెలియక ఆయన ఎలా చూస్తారంటే ఒక కమెడియన్గా చూస్తారు, చాలా కమెడియన్గా చూస్తారు. ఆయనకి హిస్టరీ తెలిస్తే ఆయన ముందర మాట్లాడడానికి కూడా మన దేశంలో ఏ మీడియా ఛానల్ కూడా పనిచేయదు, ఏ ప్రధాని కూడా పనిచేయడు, ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ కూడా పనిచేయడు. ఆయన రేంజ్ అలాంటిది.
దేవుడు అంత ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్తే దేవుని పైన ఆనుకున్నంత కాలము తను ఆశీర్వదింపబడుతూనే వచ్చాడు. దేవుని పైన ఆనుకొనుకోకుండా ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు రాజకీయం మీదకి వెళ్ళినప్పుడు ఇంత ఎత్తులో నుంచి ఎక్కడికి త్రోసివేయబడ్డాడు అనమాట? అర్ధ పాతాళానికి త్రోసివేయబడ్డాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నువ్వు దేవుని ఆశ్రయించినంత కాలము నీ శక్తికి మించినటువంటి కార్యాలు ప్రతిరోజు జరుగుతానంటాయి. అవి నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవు అనమాట. నువ్వు నీవు ఇది జరిగిందని చెప్పేసి నువ్వు అనుకోవు, కానీ దేవుడు అది చేసి నీ ముందరకు తీసుకొస్తాడు. అది దేవుని యొక్క శక్తి అనమాట, దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క కృప అది. ఎందుకంటే తను ఆశ్రయించు వారి ఎడల ఆయన ఎప్పుడు కూడా కృప చూపిస్తూనే ఉంటాడు. ఆయన తన పైన ఆనుకున్న వారి ఎడల దేవుడు ఎప్పుడు కూడా ఘనమైన కార్యాలు చేయడానికి చూస్తాడు. ఆయన మనము అడుగు అడగాల్సిన లేదు, అసలు అడగకోకుండా దేవుడు ఏం చేస్తాడనమాట? చాలా చాలా ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. ముప్పై ఒకటి పంతొమ్మిది అంట కీర్తన. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది.
నీవు దాచించిన మేలు ఎంతో గొప్ప. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది,
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా. ఏంటంట? నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట.
ఎంతో గొప్పది.
అంటే ఆయన ఆశ్రయించుతున్నప్పుడు దేవుడు మన కోసం ఏం చేస్తూ ఉంటాడన్నమాట? సిద్ధం చేస్తూ ఉంటాడన్నమాట. సిద్ధం చేస్తూ ఉంటాడు. మనము మన తల్లిదండ్రులకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇస్తూ, మన తల్లిదండ్రుల పైన ఆనుకుంటూ, మన తల్లిదండ్రులకు విధేయత చూపిస్తూ, మన తల్లిదండ్రులకు ప్రేమి ప్రేమిస్తున్నప్పుడు మనము అడగకుండానే వాళ్ళు చాలా చేసి పెడతారు. మన యొక్క ప్రతి పుట్టినరోజుకి కొన్ని సర్ప్రైజ్ గిఫ్ట్లు ఏం చేస్తూ ఉంటారు అన్నమాట? సిద్ధం చేస్తూ ఉంటారు, సిద్ధం చేస్తూ ఉంటారు. మన యొక్క చదువు విషయంలో, మనము ధరించే వస్త్రాల విషయంలో, మనము వేసుకునే ప్రతి ఒక్క ఆర్నమెంట్ విషయంలో, మనం వాడే బైక్స్ విషయంలో, కార్ల విషయంలో, మన యొక్క ఇళ్ళ విషయం, అన్ని విషయాల్లో కూడా మనకు వాళ్ళ సర్ప్రైజ్ ఇవ్వడానికి మన కొరకు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అనమాట? సిద్ధం చేస్తూ ఉంటారు. ఈ రోజున మన తల్లిదండ్రులు చేయట్లేదా మన కొరకు? నా బిడ్డ ఎదిగిన తర్వాత ఎలాంటి స్కూల్లో చదవాలి, ఎలాంటి ఉద్యోగం చేయాలి, ఎలాంటి ఉద్యోగం వస్తే అతనికి ఎలాంటి ఇల్లు నేను కట్టాలి, ఎలాంటి ఇంట్లో నా కొడుకు నా కుమార్తె ఉండాలి అని చెప్పేసి మన కొరకు వాళ్ళు ప్రతిరోజు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. మరి దేవుని మీద ఆనుకుంటే మన కొరకు ఆయన ఇంకెంతగా ఆలోచన చేస్తాడు, ఆయన ఇంకెంతగా ఆలోచన చేస్తాడు. ఆయన ప్రతిరోజు కూడా మన కోసము ఆయన తలంపులు కలిగినటువంటి వాడు. అందుకే ఆయన ఏమంటాడంటే, నాయుడులు మీకున్న తలంపులు బహు విస్తారం.
మీ తలంపులు వంటివి కాదు నా తలంపులు. నా తలంపులు ఎలాంటివంటే మీ ఎడల ఆకాశ మండలం అంతా ఉన్నతమైనవి. మిమ్మల్ని నేను అంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచడానికే నేను ప్రతిరోజు కూడా మీ ఎడల అలాంటి ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నానని చెప్పేసి దేవాది దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. ఎవరి ఎడల అంటే తన్ను ఆశ్రయించిన వారి ఎడల. ఆయన దాచిన మేలు ఎంతో గొప్పది. మనము మరి ఆ మేలును పొందుకోవడానికి ఒకే ఒకటి మనం చేయాల్సింది ఏంటంటే ఆయన పైన ఆనుకోవాలి, ఆయన ఆశ్రయించాలి. దేవా నీవు లేకపోతే నా బ్రతుకు శూన్యము అన్నట్లుగా మనం దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎన్ని సున్నాలున్నా దాని పక్కన ఒక సంఖ్య అనేది లేకపోతే ఆ సున్నాలకు విలువ ఉంటుందా? మనం సున్నాలు మనకి విలువ రావాలంటే సంఖ్యగా పిలువబడుతున్నటువంటి దేవుడు మన ప్రక్కన నిలబడాలి. ఆ సున్నాల పక్కన ఒకటి పెట్టు, ఎన్ని సున్నాలు ఉన్నా దాని పక్కన ఒకటి ఉంటే దాని వాల్యూ పెరుగుతుంది. వంద సున్నాలు ఉన్నా దాని పక్కన ఒకటి లేకపోతే వాల్యూ లేదు. అంటే మనం మన స్వశక్తిని, మన స్వజ్ఞానాన్ని ఆధారం చేసుకున్నంత వరకు కూడా మనము సున్నాతో సమానం. మన స్వశక్తిని, మన స్వజ్ఞానాన్ని కాకుండా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క జ్ఞానం పైన ఆధారపడినప్పుడు మనకి విలువ పెరిగిపోతుంది, ఆటోమేటిక్గా విలువ పెరిగిపోతుంది. ఇక్కడ ఉజ్జియాను దేవుడు ఎప్పుడు ఆశీర్వదించాడంటే తను దేవుని ఆశ్రయించినంత కాలము, దేవుని పైన ఆనుకున్నంత కాలము ఈ ఆశీర్వాదము ఏమవుతుందన్నమాట, అధికమవుతూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అదే కీర్తనలో ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో ఒక మాట ఉంటుంది, చదవండి ఒకసారి. ఐదు పదకొండు.
నిన్ను ఆశ్రయించిన వారందరూ
నిన్ను ఆశ్రయించిన వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేదురు.
సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు చేయుదురు.
హల్లెలూయా. మేలులతో తృప్తిపరచడం మాత్రమే కాదు కానీ దేవుని పైన మనం ఆనుకున్నప్పుడు, ఆయన ఆశ్రయించినప్పుడు మనకి ఏం కలుగుతుంది? నిత్యము సంతోషం కలుగుతుంది.
ఆనందం.
ఎందుకు నిత్యము సంతోషం కలుగుతుంది అంటే, మరి దేవుని ఎడల నీ యొక్క విశ్వాసం అంత పరిపూర్ణంగా ఉన్నప్పుడు ప్రపంచంలో ఎన్ని జరుగుతున్నా కూడా నువ్వు దేవుళ్ళు ఆనందించగలవు. ఎందుకు ఆనందించగలవు అంటే, ఎన్ని జరగని నా వరకు అతను ఆనుకోకుండా దేవుడు కాపాడుతాడు. ఎన్ని రకాల ఆర్థికపరమైన ఇబ్బందులు రాని, ఎన్ని రకాల కరువులు రాని, ఎన్ని రకాల తెగులు రాని, ఎన్ని రకాల యుద్ధాలు రాని, ఎన్ని రకాల జలప్రళయాలు రాని, ఎన్ని రకాల భూకంపాలు రాని, ఇదిగో నీ ప్రక్కన వెయ్యి మంది పడిన కుడి పక్కన పదివేల మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు, రానివ్వడు.
ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా నిన్ను పైవాడుగా ఉంచుతాడు కానీ తప్ప నిన్ను కింద వాడుగా ఉంచడు. ఒకరికి అప్పిచ్చేవాడుగా ఉంచుతాడు కానీ తప్ప నిన్ను ఒకరి ఎందుకు తీసుకుని వెళ్ళి అప్పు అడుక్కునే విధంగా దేవుడు చేయడు. ఎందుకంటే నువ్వు దేవుని ఆశ్రయిస్తున్నావు కనుక ఆయన ఆశ్రయించిన వారిని పూర్ణ శాంతి గల వారిని చేసే దేవుడు. హల్లెలూయా. అంటే నువ్వు ప్రతి సందర్భంలోనూ సంతోషించగలవు, ప్రతి సందర్భంలోనూ సంతోషించగలవు. వారు ఇరువురు జైల్లో బందీగా ఉన్నప్పుడు వాళ్ళు దుఃఖంతో పాటలు పాడట్లే, సంతోషంతో. హల్లెలూయా, సంతోషంతో. నువ్వు దేవుని ఆశ్రయించినంత కాలం నీ పరిస్థితులను చూడవు, నీకున్నటువంటి వ్యాధి బాధలను చూడవు, చుట్టూ జరుగుతున్నటువంటి వాటిని చూసి భయాందోళనకు గురి కావు. ఎందుకంటే నీవు ఆనుకున్నది ఎవరిపైన అనమాట? నిన్ను అన్నిటిలో నుంచి, ఆ బంధకాల నుంచి, ఆ శ్రమలో నుంచి, ఆ నిందలో నుంచి బయటికి తీసుకుని వచ్చి నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండపై నిన్ను కూర్చుండబెట్టగలిగినటువంటి దేవుని ఆశ్రయిస్తున్నావు కనుక నీకేమిస్తాడన్నమాట? ఆయన సంపూర్ణమైన సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాడు. కనుక మనము దేవుని ఆశ్రయించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎజ్రా ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండు వచనం, మేలు కలుగు చేయుటకి ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా వస్తుంది. హల్లెలూయా. అంటే దేవుని యొక్క హస్తము ఎవరికి తోడుగా వస్తుంది అంటే దేవుని ఆశ్రయించు. అరణ్యంలో యెహోవా దేవుడు పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే ప్రజల మధ్య ఉండటానికి గల కారణం ఏంటంటే మోషే ఎవరిని ఆశ్రయించాడనమాట? దేవుని ఆశ్రయించాడు. ఏమని అడుగుతున్నాడంటే, యెహోవా నీవు గనుక మాతో పాటు రాకుండా ఉంటే నేను ఈ ప్రజలను తోడుకు వెళ్ళలేను, ఈ ప్రజలను తీసుకుని వెళ్ళలేను, ఈ ప్రజల్ని నడిపించలేను. ఈ ప్రజలను నేను నడిపించాలంటే నీవు మాతో రావాలి, మాతో ఉండాలి, మా మధ్యన ఉండాలి అని చెప్పేసి యెహోవా దేవుని ఏం చేస్తున్నాడనమాట ఆయన అడుగుతున్నాడు. దేవుని పైన అంత ఆనుకున్నాడు కనుక దేవుడు ఏం చేస్తున్నాడనమాట, ఇశ్రాయేలు ప్రజలు తనకి విసుగు పుట్టించినప్పటికీ కూడా, ఇశ్రాయేలు ప్రజలు మాటి మాటికి సనుక్కుంటున్నప్పటికీ, మాటి మాటికి తిరుగుబాటు చేస్తున్నప్పటికీ, మాటి మాటికి ఆ దేవుని యొక్క శక్తిని వీళ్ళు చాలా ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా ఆ నలభై సంవత్సరాలు వారి మధ్య ఉండటానికి గల కారణము ఎవరంటే మోషే. మోషే దేవుని పైన అంత ఆనుకున్నాడు. నువ్వు రావాలి ప్రభువా, నువ్వు రాకపోతే ఈ ప్రాంతాన్ని నుంచి నేను అసలు కదలను, ఈ ప్రాంతాన్ని నుంచి నేను వీరిని ఇక్కడి నుంచి నేను నడిపించడానికి నీ ముందుకు ఒక్క అడుగు కూడా వేయను, నువ్వు రాకపోతే అని చెప్పేసి దేవుని సన్నిధిలో దేవుని బ్రతిమాలుకున్నాడు.
కనుక మనము దేవుని ఆశ్రయించాలి. నీ ఇరుకులలో, నీ ఇబ్బందుల్లో, నీ నిందల్లో, నీ వ్యాధులలో అన్నిటిలోనూ కూడా నువ్వు దేవుని ఆశ్రయించాలి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఉజ్జియా దేవుని ఆనుకోలే. తన యొక్క చివరి దినాలలో ఆనుకొనకపోవటం వలన మరి తను మరి చివరి దినాల్లో చెడ్డ పేరు తెచ్చుకుని మరణించినట్లుగా మనం చూస్తాం అన్నమాట. అదే ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం చదువుదాం. రాజైన ఉజ్జియా తన మరణ దినము వరకు కుష్ఠరోగి ఉండెను. కుష్ఠరోగి యెహోవా మందిరములోనికి పోకుండా ప్రత్యేకింపబడెను గనుక అతడు ప్రత్యేకముగా ఒక ఇంటిలో నివసించుచుండెను. అతని కుమారుడైన యోతాము రాజు ఇంటి వారికి అధిపతి అయి దేశపు జనులకు న్యాయం తీర్చుచుండెను. ఉజ్జియా చేసిన ఇతని కాదు. ఇక్కడ తను కుష్ఠరోగి అన్నప్పుడు ఆ కుష్ఠము రావడానికి తను చేసినటువంటి ఒక కార్యం ఉంది. ఎందుకంటే యాజకులు ఒక్కరే ధూపం వేయాలి. ధూపం వేయడానికి తను సాహసం చేశాడు. ధూపం వేయడానికి సాహసం చేసినప్పుడు దేవుడు దేవుని సన్నిధిలో ధూపం వేయడానికి నిలబడి చేయి చాపిన వెంటనే దేవుడు ఏం చేశాడనమాట, తను మొత్తాడు. మొత్తిన వెంటనే నుదుటి పైన ఏమొచ్చిందన్నమాట, కుష్ఠరోగం వచ్చింది, కుష్ఠ వ్యాధి వచ్చేసింది. అంటే దేవుడు ఆ దినాల్లో ఎంత ఇమ్మీడియట్గా శిక్షణ ఇచ్చేవాడు గమనించాడు. ఆ ఇమ్మీడియట్గా శిక్షణ ఇచ్చేవాడు కనుక చాలామంది దేవుని సన్నిధి అంటే భయపడిపోయారు, వణికిపోయారు. ఈ రోజున మనం ఏమి చేసినా కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే కృప చూపిస్తున్నాడు, జాలి చూపిస్తున్నాడు. అయితే అక్కడ ఉజ్జియా చేసినటువంటి తప్పిదాన్ని బట్టి తనకి కుష్టు వ్యాధి. తన తప్పిదాన్ని సరి చేసుకోవడానికి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడాలి. తన తప్పిదాన్ని సరి చేసుకోవడానికి, తనకు వచ్చిన కుష్టు వ్యాధిని నయం చేసుకోవడానికి దేవుడి పైన ఆనుకోవాలి. దానిని బట్టి రాజులు సమాధి చేయబడినటువంటి స్థలాల్లో ఇతను చనిపోయిన తర్వాత ఇతని సమాధి వచ్చింది. ఒక విషయాన్ని మనం గమనించాలి, ఏంటంటే దేవుణ్ణి మనము ఆశ్రయించాలి. దేవుని ఆశ్రయించినంత కాలము మనము సంతోషించగలం. దేవుని ఆశ్రయించినంత కాలము దేవుని హస్తము మనకి తోడు వస్తుంది. దేవుని ఆశ్రయించినంత కాలము మనము వర్ధిల్లుతూ ఉంటాం. దేవుని ఆశ్రయించినంత కాలము మనకి ఆయన కలుగు చేసే మేలు, సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదిగా ఉంటుందన్నమాట. కనుక మనము ప్రతి విషయంలో కూడా దేవుని ఆనుకొని ముందుకు సాగుదాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.